హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం నిన్న భార్ధన్ లోడింగ్కి అయితే వెళ్ళినాం. మొత్తం నిన్నైతే ఈరోజు లోడింగ్ అవుతుంది అని అన్నారు అన్న వాళ్ళు. లోడింగ్ అయితే స్టార్ట్ అయింది మనది బండి. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు అమాలు వస్తారు, లోడ్ వేస్తారని చెప్పారు. మనకైతే లేట్ అయితే అయింది. నిన్న నైట్ అయితే లోడ్ కాలేదు బండి, పొద్దున్న అయితే లోడ్ స్టార్ట్ చేశారు. ఆ గల్లీలో బండి పెడితే బండి పోనీకే వీలు లేదు. మొత్తం అయితే బండి అయితే లోడ్ అయింది, తాళ్ళు కట్టినాం, అయిపోయింది. లోడింగు తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర పన్నెండున్నర అట్లా అయింది లోడ్ అయిపోయేసరికి. లోడ్ అయితే అయిపోయింది, బయలుదేరుతాం ఇక. కానీ ఇంట్లో మాత్రం అసలు ఇది ఘోరంగా ఉన్నది రోడ్డు మాత్రానికి. ఎంత రిస్క్ అంటే కరెక్ట్ బండే పాస్ అవుతుంది, వేరే ఏదైనా వస్తే వెళ్ళనీకి లేదు. మళ్ళీ కరెంటు వైర్లు ఉన్నాయి పైన. పైన అన్న ఉన్నాడు ఆల్రెడీ ఎక్కి తీగలు జరుపుతుండు. అన్న ముందట ఇక అది సైడ్ కాలువలు ఉన్నాయి. మళ్ళీ ఇండ్ల ఇండ్లు కొసలు తగులుతున్నాయి, ఆ గూనలు అవి తగులుతున్నాయి. ఆల్రెడీ ఇంట్లో బండ్లు వచ్చినప్పుడు కొసలు చూడండి, అవి తలిగి ఇరిగినట్టున్నాయి ఆల్రెడీ. ఈ ముందరనైతే ఇంకా దారుణం అసలు, ఆడ బండే కట్టు కాదు మొత్తం. చూడండి అన్న చెప్తుండు. అయినా కానీ రిస్క్ ఇలా ఇటువంటి గల్లీలకు. చెప్పిన అన్న మరి బండి లోడింగ్కు పోనీకి తోవ మంచిగా ఉన్నదా అని అడిగిన ఫస్టే. ఏ మంచిగానే ఉన్నదన్న, వెళ్ళి వెళ్తుంది అన్నట్టు. ఇక అలా వచ్చినాక మళ్ళీ రిటర్న్ రానికి లేకుండే తప్పనిసరి పరిస్థితులలో పోవాల్సి వచ్చింది. ఫిక్స్డ్ వెహికలే వెళ్తుంది అంతే.
దగ్గర దగ్గర ఊర్ల నుంచి అయితే బయటికి అయితే వచ్చినాం. ఈ ముందు ఇది దాటిందంటే అక్కడ దగ్గరలో కనబడుతుంది అది మెయిన్ రోడ్. అన్న వాళ్ళు అయితే మంచోళ్ళే, ఎందుకంటే బండి లోడింగ్ అయిపోయినాక కూడా వాళ్ళు బండి రోడ్డుకి వచ్చేదాకా మేము ఉంటామన్న అన్నారు. వాళ్ళు అన్నట్టే బండి అయితే రోడ్డుకి అయితే దాటిచ్చారు. అక్కడ బైక్ పోతుంది, అది మెయిన్ రోడ్డు. అది దౌలతాబాదును రామాయంపేట మెయిన్ రోడ్ ఇది. మనది లోడింగ్ పాయింట్ వచ్చేసి డి ధర్మారం అని లోడింగ్ పాయింట్. ఈ రామాయంపేట అనే ఊరు నుండి పది కిలోమీటర్లు లోపలికి ఉంటుంది. దౌలతాబాద్ గజ్వేల్ రోడ్ ఇది. ఆడ మొన్న బండి కట్ కాలేదట, ఇటు రాంగ్ రూట్లో పోయి కట్ చేసుకున్నాం అంటాడు. కట్ అవుతుంది అన్న అని చెప్పిన, అదే సైగా చేసిండు. మొన్న బండి వచ్చిందట డీసీ లోడింగ్కు, అది కట్ కాలేదట. రైట్ సైడ్ పోయి మళ్ళా యూటర్న్ తీసుకొని రమ్మన్నాడు. కట్ అవుతుంది అన్న బండి ఎందుకు కట్ కాదని చెప్పిన. నిమ్మలంగానైతే బండి అయితే మొత్తం మీద కటింగ్ అయితే అయింది. అన్న వాళ్ళు అయితే మొత్తం మీద అయితే మెయిన్ రోడ్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నుండి అయితే బయలుదేరినాం. దగ్గర దగ్గర రామాయంపేట నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది. కొన్ని కొన్ని లొకేషన్లు అయితే మంచిగా ఉన్నాయి. ఏంటంటే పైర్లు. కాకపోతే నాకు మొన్న వచ్చినప్పుడు మంచి మంచి లొకేషన్లు ఉండే. ఇదైతే సిద్దిపేట, సిద్దిపేట సిద్దిపేటకి అయితే ఎంటర్ అవుతాను. అంటే సిటీలకు కాదు ఇది, బైపాస్. ఇది నార్మల్గా మనకు బైపాస్ సిటీ రూట్ అది వేరే. రోడ్డు అయితే కొత్త రోడ్డు ఎత్తారు కొన్ని కొన్ని ప్లేసులలో, కంకర పోసి ఉన్నది రోడ్డు.
ఈ ఏరియాకి అయితే మనం పోగటైతే కొత్తగానే. ఈ లెఫ్ట్ సైడ్లో మనకు ఒకటి, అంటే మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదో, ఒక చెరువు ఉన్నది. అది టూరిస్ట్ ప్లేస్ కావా, రెడ్ అదంతా అదే టూరిస్ట్ ప్లేస్ కడుతుర్రు అదేదో. నేను ఒక్కనే అయ్యేసరికి అది కరెక్ట్ వీడియో తీయలేకపోయినా. అది మస్తు కడతారు, అది టూరిస్ట్ ప్లేస్ అవుతుంది. ఆ చెరువుని బోటింగ్కు రెడీ చేస్తారట, నేను అడిగిన అక్కడ. ఇదైతే మొత్తం సిద్దిపేట బైపాస్. ఇది రోడ్ వర్క్ అయితే నడుస్తుంది, సింగిల్ వేనే. పూలు చెట్లు మంచిగా ఉన్నాయి డివైడర్ల మధ్యలో. ఇది కూడా అదే సిద్దిపేట ఊర్లో పోతుంది లెఫ్ట్ సైడ్. అంటే మనం పోయేది ఏంటంటే మన హెవీ వెహికల్స్ కాబట్టి సిటీ లోపలికి ఎంట్రీ ఉండదు కదా అన్న. ఇదైతే కరీంనగర్ ఉన్న హైదరాబాద్ రూట్. ఇది లెఫ్ట్ సైడ్ పోతే కరీంనగర్ పోతుంది, రైట్ సైడ్ పోతే హైదరాబాద్ పోతుంది. స్ట్రైట్ అయితే హుస్నాబాద్, లెఫ్ట్ సైడ్ ఏమో కరీంనగర్. మనం హుస్నాబాద్ మీదుగా పోవాలి. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి రాంపూర్ మా కంపెనీలో. కానీ రోడ్డు అయితే బాగానే ఉన్నది, కొత్తగా పోసారు రోడ్డు. కొన్ని కొన్ని ప్లేసులలో కాలే కానీ రోడ్డు అయితే బాగానే ఉన్నది. మనం అక్కడ మూడు గంటలకు మూడు మూడు బావుకు బయలుదేరినాం మనం.
సిద్దిపేట అయితే దాటినాం మనం. మంచిగా ఉన్నాయి లొకేషన్స్, కానీ ఇక తీయలేకపోయినా మంచి మంచి లొకేషన్స్. పొద్దుతిరుగుడు తోటలు ఉండే. ఒక్కరిని అయిపోయేసరికి అసలు టైం సెట్ కాక ఇది ఆయిల్ ఆయిల్ చెట్లే దగ్గరనైతే హుస్నాబాద్ దగ్గరికి అయితే వచ్చినట్టే మనం. హుస్నాబాద్ అయితే ఎంటర్ అయినాం మనం. మనకి ఈడ ఒక అనుభవం అయితే జరిగింది. ఒక ఆటో మనకి ఎదురుగా వస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ వెహికల్ ఏముండే, ఈ ముందట వెహికల్స్ ఏముండే, ఆ ఆటో డైరెక్ట్ వస్తాడు. వచ్చాను. ఈ సొంటోళ్ళ వల్లనే యాక్సిడెంట్లు అవుతున్నాయి రోడ్ల మీద. వాడు అసలు రాంగ్ రూట్ వచ్చుడే కరెక్ట్ కాదు. స్ట్రైట్ పోతే ముల్కనూరు వెళ్ళిపోతుంది స్ట్రైట్. మనం వచ్చేసి చిన్నపెండ్యాల రూట్లో వెళ్తున్నాం. అటు ముల్కనూరు పోతుంది. మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని మనం చిన్నపెండ్యాల రూట్. కానీ ఈ రూట్లో గుట్టలు ఉన్నాయి కదా అంటే చిన్నగా లేవు అవి. అంటే నేను వచ్చేటప్పుడు ఇట్లనే వచ్చిన, కానీ వీడియో తీసేంత టైం లేకుండా నాకు. అందుకని ఇప్పుడు లోడింగ్ అయిన కాడ నుండి అన్లోడ్ అయ్యేదాకా వీడియో తీసి పెడుతున్నా. మంచిగా పచ్చగా రోడ్డు పక్కల పొలాలు మంచిగా ఉన్నవి చూడనీకి కూడా. చిన్న పెండ్యాల దగ్గరికి అయితే వచ్చినాం మనం. ఇది వచ్చేసి అయితే చిన్న పెండ్యాల.
ఈడ కూడా మహానుభావులు అట్లనే ఎదురవుతారు. రాంగ్ రూట్లో డ్రైవర్ అంటాడు, రాంగ్ రూట్లో పోనే పోవద్దు. సరే తప్పని పరిస్థితుల్లో అంటే అది వేరు, కానీ చిన్న పెండ్యాలు మొత్తం వరంగల్లోను హన్మకొండ బైపాస్, వరంగల్ హన్మకొండ హైదరాబాద్. ఇటు రైట్కి పోతే హైదరాబాద్, లెఫ్ట్కి పోతే హన్మకొండ వరంగల్. ఇంక ఈడ కూడా అంతే, రెండు బండ్లు. మనం పోయే రూట్లో వాడేస్తాం, మనం ఎట్లా పోవాలన్నా మరి. మొత్తం నిన్నైతే బైపాస్కి అయితే కలిసినాం. ఈ వరంగల్ హైదరాబాద్ బైపాస్, ఇది మెయిన్ మెయిన్ రోడ్. ఇది దగ్గర దగ్గర కర్ణపూర్ దాటైతే రాంపూర్లోకి అయితే వచ్చినాం. ఇది రాంపూరా, కొంచెం దూరం పోతే రాంపూర్ ముంగట. ఇక్కడనే మన అన్లోడింగ్, మా కంపెనీలో వేరే కాడ ఏం కాదు. ఇది రాంపూర్. ఇది దగ్గర దగ్గర అక్కడ మనం మూడు గంటలకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం ఆరు ఆరున్నర అవుతుంది. మా కంపెనీ కాడికి అయితే పోతాను. కనబడేది మన కంపెనీ అది. మొత్తానికైతే మన గమ్య స్థానాన్ని అయితే చేరుకున్నాం. కంపెనీ లోపలికి అయితే ఎంటర్ అయినాం. ఈ మధ్యలో పెట్టాల బండి.
నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. మీరు లైక్ కానీ కామెంట్ కానీ చేస్తే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మంచిగా ఉంటుంది. మొత్తం మీద అయితే పాయింట్ మీద అయితే పెట్టేసినాం. అన్న వాళ్ళని అడిగితే మార్నింగ్ అన్లోడ్ చేస్తా అన్నారు. Thank you friends.